గురుగారు, vrushabha rasi వారికి ఎలా ఉండబోతుంది?
మంచి తల్లి. vrushabha rasi కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రము 4 పాదాలు, మృగశిర నక్షత్రము 1, 2 పాదాలు కలిపితే vrushabha rasi. ఆదాయము 2, వ్యయం 8, రాజపూజ్యత 7, అగౌరవము 6. vrushabha rasi వారికి కొంతవరకే బాగుంది అని చెప్పవచ్చును. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ మే నుండి గురువు ఎప్పుడైతే వృషభములోకి వస్తాడో మే 1వ తారీఖు నుండి కొంతవరకు మేలు జరిగే అవకాశము ఉన్నది. ప్రతిభ కొద్దిగా తగ్గుతుంది. ఇంతకు ముందు ఉన్నంత ప్రతిభ ఉండకపోవచ్చును. మామూలుగా ఒక్కొక్క సమయంలో కొంత కీర్తి ప్రతిష్టలు రావటము కూడా జరుగుతుంది. ఉన్నట్టుండి మళ్ళీ అబ్బో మీరా, ఓ పర్వాలేదు అనేటువంటివి మాటలు వస్తాయి. ఆదాయము యథావిధిగా ఉంటుంది. ఆదాయం గురించి ఇబ్బంది ఏమీ లేదు. ఎలా రావాలనో అలా వచ్చేది వస్తూనే ఉంటుంది. గట్టిగా చేసేటువంటి ప్రయత్నాలు విజయవంతమవుతాయిగాక మీకు. ఏదో మామూలుగా చేస్తే మీకు ప్రయత్నాలు ఫలించవు. కొంచెం గట్టిగా చేయాలి, గట్టిగా ప్రయత్నం చేయాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. ఎదటి వాళ్లతో మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడడం. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు, కొత్త ప్రయత్నాలు చేస్తారు. జీవితంలో ఎదగడానికి కొన్ని కొత్త ప్రయత్నాలు చేసుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి యోగదాయకముగానే ఉన్నది. వ్యాపారస్తులకు అనుకూలముగా ఉన్నది. సినిమా వాళ్లకు చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి అనేటువంటిది సూచనప్రాయముగా తెలియజేస్తున్నాను. రాజకీయములో ఉండేటువంటి వారికి మాత్రము మహాద్భుత యోగముగా ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకుంటే మీకు శ్రేయోదాయకముగా ఉంటుంది. జయోస్తు.